హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to SunBurn Studios. Ratan Tata innovation హబ్ని ముఖ్యమంత్రి Chandrababu Naidu గారు ప్రారంభించారు. ఈ Ratan Tata innovation hub ఎక్కడంటే మంగళగిరి జనసేన పార్టీ ఆఫీస్ దాటిన తర్వాత మయూరి టెక్ పార్క్లో. అసలు ఈ ఇన్నోవేషన్ హబ్ యొక్క ముఖ్య పాత్ర ఏంటంటే రాష్ట్రంలో 2,50,000 ఉద్యోగాలు కల్పించే దిశగా అడుగులు వేస్తున్నారు. ఇదొకటైతే ఇంటికి ఒక వ్యాపారవేత్తను తయారు చేయడం అనేది మరో ఉద్దేశం. ఉద్యోగాల కోసం రాబోయే కాలంలో యువత పరుగులు ఎత్తకూడదు, వేరే రాష్ట్రాలకు వెళ్ళకూడదు, వేరే దేశాల్లో ఉద్యోగాల కోసం తిరగకూడదు అని చెప్పి Chandrababu Naidu గారు తీసుకున్నటువంటి ఒక మంచి నిర్ణయం అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఇప్పటికే ఉద్యోగాలు లేక చదువుకున్న వాళ్ళంతా ఎన్నో ఇబ్బందులు పడుతూ ఉన్నారు. మాకు ఉద్యోగాలు ఇవ్వండి మహాప్రభు అని గవర్నమెంట్ని వేడుకుంటూ ఉన్నారు. ఎక్కడైనా ఒక 20-25 వేల ఉద్యోగం దొరికితే వేరే రాష్ట్రాలకి వేరే దేశాలకు వలస వెళ్ళిపోతున్నారు. చదువుకున్న యువత రాష్ట్రానికి మన దేశానికి ఉపయోగపడాలనేది Chandrababu Naidu గారి ఆలోచన. అందుకనే రతన్ టాటా ఇన్నోవేషన్ హబ్ని ప్రారంభించారు. ఈ ఇన్నోవేషన్ హబ్లో వ్యాపారం ఎలా చేయాలనేది ట్రైనింగ్ ఇవ్వడంతో పాటు వ్యాపారం చేయడం వచ్చి ఇంట్రెస్ట్ ఉండి డబ్బులు లేని వారికి కూడా ప్రభుత్వం సహాయం చేస్తుందంట. అది ఎలా అంటే ఆల్రెడీ డెవలప్ అయినటువంటి వ్యాపారవేత్తలు గైడెన్స్ ఇస్తారు కొత్తగా వ్యాపారం చేయాలనుకునే వ్యక్తులకి. ఈ ఇన్నోవేషన్ హబ్లో ముఖ్యంగా IT సెక్టార్తో పాటు ప్రొడక్ట్ మ్యానుఫ్యాక్చరింగ్ కూడా ఎలా చేయాలి, కంపెనీ ఎలా స్టార్ట్ చేయాలి, బిజినెస్ ఎలా చేయాలి అనేది వాళ్ళు ట్రైనింగ్ ఇస్తారు. అయితే ప్రొడక్ట్ మ్యానుఫ్యాక్చరింగ్తో పాటు అగ్రికల్చర్, ఆక్వా, ఎలక్ట్రానిక్స్, ఫార్మా ఇటువంటి వాటిల్లో కూడా యూత్కి ట్రైనింగ్ ఇచ్చి వారిని వ్యాపారవేత్తలుగా మార్చే ప్రయత్నం చేస్తారు. అయితే ఈ ఇన్నోవేషన్ హబ్లు అనేవి Andhra Pradesh లో 5 చోట్ల ప్రారంభించారు. ఇప్పుడు మనం మాట్లాడుకున్న మయూరి టెక్ పార్కులోనేమో స్టార్ట్ చేసి అక్కడి నుంచే వర్చువల్గా మిగిలిన చోట్ల కూడా ప్రారంభించారు. ఆ మిగిలిన చోట్ల ఎక్కడంటే అనంతపురం, వైజాగ్, విజయవాడ, రాజమండ్రి, తిరుపతి, ఈ 5 చోట్ల ఈ ఇన్నోవేషన్ హబ్బులు స్టార్ట్ చేశారు. అయితే 5 చోట్ల ఇన్నోవేషన్ హబ్బులు స్టార్ట్ చేశారు, కానీ ఒక్కొక్క ప్రాంతానికి ఒక్కొక్క ప్రాధాన్యతనిచ్చారు. అది ఎలా అంటే అనంతపురం ఏమో ఆటోమోటివ్ రంగానికి ప్రాధాన్యం ఇచ్చారు. ఆటోమొబైల్స్ లాంటి కంపెనీలు స్టార్ట్ చేయడం, లేదంటే ఇప్పుడు ఉన్నటువంటి కార్ల కంపెనీలు, అలాగే కొన్ని ఇంటర్నేషనల్ కార్ల కంపెనీలు, వాటికి సంబంధించినటువంటి రంగం అని చెప్పుకోవచ్చు. అనంతపురంలో దాన్ని డెవలప్ చేయబోతున్నారు. అలాగే వైజాగ్కి వచ్చేపాటికి software and maritime and pharma కంపెనీలని develop చేయబోతున్నారు. అంటే ఫార్మా, సాఫ్ట్వేర్ కంపెనీలకు సంబంధించి చదువుకున్న యువతని అందులో నైపుణ్యం తీసుకొచ్చి వారికి వ్యాపారాలు చేసుకునే విధంగా వాళ్ళని మార్చుతారు. అలాగే ఆ రంగానికి సంబంధించి చదువుకున్న వ్యక్తుల్ని ఆ రంగంలోనే ఉద్యోగాలు వచ్చే విధంగా ప్లాన్ చేయబోతున్నారు. ఆ తర్వాత రాజమండ్రి సైడ్ ఏంటంటే అగ్రికల్చరు, అలాగే ఆక్వా ఎక్కువగా ఉంటుంది. అంటే చేపల చెరువులు లాంటి దాంతోపాటు వ్యవసాయానికి కూడా మంచి ప్రాధాన్యత ఇస్తారు కాబట్టి ఆ ఏరియాల్లో వ్యవసాయ రంగం అలాగే ఆక్వా రంగాన్ని అభివృద్ధి చేయబోతున్నారు. ఆ రెండింటికి సంబంధించి యువత ఎవరైనా ఇంట్రెస్ట్గా ఉండి దాంట్లో వాళ్ళకి నాలెడ్జ్ ఉంటే వాళ్ళని వ్యాపారవేత్తలుగా మార్చే ప్రయత్నం చేయబోతున్నారు. దాంతోపాటు ఆ రంగంలో చదువుకున్నటువంటి విద్యార్థులకి ఆ రంగంలోనే ఉద్యోగాల కల్పన కోసం కూడా పాటుపడనున్నారు. అలాగే తిరుపతిలో కూడా ఎలక్ట్రానిక్స్ మ్యానుఫ్యాక్చరింగ్ కంపెనీలు, దాంతోపాటు అగ్రి ఉత్పత్తుల ప్రాసెసింగ్ చేయబోతున్నారు. ఈ రెండు రంగాల్లో కూడా అక్కడ ఉన్నటువంటి యువతకి చేయూతనిచ్చి ఆ రంగంలో ముందుకు పోయే విధంగా, అలాగే వ్యాపారాలు చేసే ఉద్దేశం ఇంట్రెస్ట్ కనుక ఉంటే వ్యాపారాలు చేపించే విధంగా, లేదు ఉద్యోగాలు కల్పనకైతే ఉద్యోగాలు వచ్చే విధంగా ప్రభుత్వం సహాయం చేస్తూ రాబోయే రోజుల్లో ఈ రంగానికి సంబంధించినటువంటి నిరుద్యోగ యువత లేకుండా చూడడానికి ఈ ఇన్నోవేషన్ హబ్బులు చాలా బాగా ఉపయోగపడతాయి. అలాగే దాంతోపాటు రతన్ టాటా ఇన్నోవేషన్ హబ్బులు ఏవైతే ఉన్నాయో అవి అమరావతిని క్వాంటమ్ వ్యాలీ సిటీగా మార్చడంలో కూడా తోడ్పడతాయి. ఈ ఇన్నోవేషన్ హబ్బుల ద్వారా అమరావతి కూడా డెవలప్ అవుతుందని చెప్పి చంద్రబాబు నాయుడు గారు ఆలోచన. అయితే ఉద్యోగాలు కల్పిస్తామని చెప్పి చంద్రబాబు నాయుడు గారు ఎలక్షన్ ముందు హామీలు ఇచ్చారు. ఆ హామీలు నెరవేర్చే దిశగా అడుగులు వేస్తున్నారు, వన్ బై వన్ చేస్తూ ఉన్నారు. 2,50,000 ఉద్యోగాలు కల్పించడమే వారి యొక్క ఉద్దేశం అని చెప్పి కూడా చాలాసార్లు చెప్పడం జరిగింది. ఈ ఇన్నోవేషన్ హబ్బుల ద్వారా ఉద్యోగ అవకాశాలు వస్తాయని చెప్పడంలో ఎలాంటి అనుమానం లేదు. ఎందుకంటే ఈ ఇన్నోవేషన్ హబ్బులు కనుక సక్సెస్ అయితే ఆల్రెడీ బిజినెస్ చేస్తున్నటువంటి బిజినెస్ మ్యాన్లు ఎవరైతే ఉన్నారో వాళ్ళ సహకారంతో Andhra Pradesh లో ఉన్నటువంటి ఈ ఇన్నోవేషన్ హబ్బుల్లో కొత్తగా వ్యాపారవేత్తలను తయారు చేయడం, అలాగే ఉద్యోగాలు కల్పించడం అనేది చాలా వరకు సాధ్యమైన పని అని మనం చెప్పుకోవచ్చు. మరి రతన్ టాటా ఇన్నోవేషన్ హబ్బుల మీద మీ అభిప్రాయం ఏంటనేది కామెంట్ రూపంలో తప్పకుండా తెలియజేయండి. Thanks for watching this video. This is Ram signing off SunBurn Studios.